సంబరాలు మొదలయ్యే, సందడి రెట్టింపయ్యే, బిగ్ బాస్ ఉత్సవంలో మన జోడీల రచ్చ మొదలయ్యే. నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్నాం. ఇక్కడే కదా బిగ్ బాస్ ఉత్సవం షూటింగ్ జరుగుతోంది. లోపల తనుజ కళ్యాణ్ మధ్య ఒక పెద్ద సీన్ జరిగిందంట. ఆ సీన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
బిగ్ బాస్ 9 ఉత్సవం షూటింగ్ మొదలైందో లేదో అప్పుడే రచ్చ మొదలైపోయింది. తనుజ ఏకంగా కళ్యాణ్కి రింగ్ పెట్టి అందర్నీ షాక్కి గురిచేసింది. అసలది పెళ్లి రింగా, లేక దీని వెనక ఏదైనా ట్విస్టుందా? అలాగే కళ్యాణ్ స్టేజ్ మీద చేసిన ఒక పనికి అందరూ ఫిదా అయిపోయారు. ఆ విశేషాలేంటో చూద్దాం. BB9 ఉత్సవం latest updates. Tanuja Kalyan ring matter. Tanuja కళ్యాణ్కి ring పెట్టిందనే వార్త వైరల్ అవుతోంది కదా, దాని అసలు నిజమేంటంటే అదొక గేమ్ వేలంపాటలో భాగంగా శ్రీముఖి చెప్పడం వల్ల జరిగింది. కళ్యాణ్ వాచ్ వేలంపాటలో 75 లక్షలు పాయింట్స్ లేదా మనీ గెలిచినందుకు ఓడిపోయిన టీం తరపున తనుజ ఆ రింగ్ పెట్టింది. ఈ ఉత్సవంలో తనుజ కళ్యాణ్ మధ్య బాండ్ 100% రియల్ అని తేలిపోయింది. కళ్యాణ్ ఉదారత. వేలంపాటలో గెలిచిన 75,000 నగదును కళ్యాణ్ అక్కడికక్కడే అనాథాశ్రమానికి డొనేట్ చేశాడు. అతన్ని చూసి తనుజ, ఇమ్ము కూడా కొంత మొత్తం డొనేట్ చేశారు. మొత్తం కలిపి 1,35,000 రూపాయలు డొనేట్ చేయడం హైలైట్. ప్రపోజల్ సీన్. డిమాన్ రీతూకి ప్రపోజ్ చేశాడు. అయితే ఇదొక స్క్రిప్టులో భాగంగా జరిగినట్లు తెలుస్తోంది. మర్యాద మనీష్ తనుజకు స్టేజ్ మీద అందరి ముందు సారీ చెప్పాడు. తనుజ కూడా దాన్ని పాజిటివ్గా తీసుకుంది. ఇమ్మాన్యుయల్ ఎమోషనల్. ఫినాలేలో ఫోర్త్ ప్లేస్ రావడంపై ఇమ్ము మరియు వాళ్ల అమ్మగారు ఈ ఉత్సవంలో చాలా ఎమోషనల్ అయ్యారు. హీరో నిఖిల్ ఇమ్ముకి ఆల్ టైమ్ ఎంటర్టైనర్ అని ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఈ బిగ్ బాస్ ఉత్సవం కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, చాలామంది కంటెస్టెంట్స్ మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగించే వేదికగా మారింది. తనుజా కళ్యాణ్ బాండ్ని నెగటివ్గా చూసేవాళ్లకి ఈ ఎపిసోడ్ ఒక గట్టి సమాధానం కాబోతోంది. మరి తనుజా కళ్యాణ్ బాండ్ మీకు నచ్చిందా? అలాగే కళ్యాణ్ చేసిన డొనేషన్పై మీ అభిప్రాయమేంటి? కామెంట్ చేయండి. ఉగాది స్పెషల్గా వచ్చే ఈ ఎపిసోడ్ అప్డేట్స్ కోసం స్క్రీన్ ముచ్చట్లని ఫాలో అవ్వండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.